హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేనైతే మన స్టైల్లో మన ఆంధ్ర వంట బంగాళదుంప కోడిగుడ్ల కూర అయితే వండాలనుకుంటున్నానండి. అది మన కోసం అనే కాదు, ఇక్కడ మాకైతే పని అయితే చేస్తున్నారండి బయట. వాళ్ళకు కూడా కొద్ది కూర, మన ఇండియా కూర రుచి చూపించాలని అయితే నేను గుడ్డు కూర బంగాళదుంప అయితే వండాలనుకుంటున్నానండి. కొద్ది టమాటాలు, అలాగే ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, లాలుక్కాయలు, దర్శనం, స్టార్ పువ్వు, లవంగ మొగ్గలు, జీడిపప్పు అండి. అంటే ఇవి మిక్సీ పడతాను అనమాట, అందుకని చూపెడుతున్నాను. ఈ మిక్సీ వేసుకుందాం. తర్వాత మనకు కావాల్సిన పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇది కొత్తిమీర అండి, ఇందులో కరివేపాకు. సరేనండి, ప్రస్తుతానికి అయితే మిక్సీ వేసుకుని చూపెడతాను. ఆలుగడ్డలు, గుడ్లు కూడా ఉడుకుతున్నాయి చూసారా, అయిగోండి. అవి ఒలుచుకుని మంచిగా నీట్గా మీకు చూపెడతాను. రెడీ అయిపోయినాయి. నేనైతే చాక్తో నాట్లు పెట్టుకున్నానండి. ఇవి చూసారా, ఈ విధంగా నాట్లు పెట్టుకున్నాను గుడ్లు పేలవని. ఇవ్వండి పేస్ట్ అయితే రెడీగా ఉంది. ఇందులో పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసాను. తాలింపుకి వేసుకున్నాం. గుడ్లు టప్ టప్ అంటున్నాయండి. మూత పెట్టేద్దాం మనం ఒక ఐదు నిమిషాలు. చూసారా, ఈ విధంగా మూత పెట్టేసుకున్నాను. వేగనిద్దాము. వేగనిచ్చినాక తీస్తానండి. పసుపు వేసుకుని వేపుకుంటాను అనమాట. అవి కూడా మంచిగానే అయినాయి, మనకి కలర్ వస్తే సరిపోతాయి. ఇంకా నేను వేసుకుని తాలింపు చూడండి, ఇప్పుడు వేసుకుందాం. ఇది మంచిగా వేగనిద్దామండి. ఇందులో బంగాళదుంపలు రెడీ చేసుకుందాము. ఇది వేగుతూ ఉంటుంది. కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా మనం ఇందులో వేసుకుందామండి కూరలోని. అదిగోండి ఎగరడానికి వచ్చింది కదా. ఇందులో కొంచెం మసాలా పొడి వేసుకొని, అంటే ఆల్రెడీ మనం ఇందులో గరం మసాలా, దర్శనం ఇవన్నీ అయితే వేసాం కదండి. ఇప్పుడైతే ఇందులో కారపొడి వేసుకుందాం. అంటే కారం, పసుపు ఇవన్నీ మాట. ఒక ఐదు నిమిషాల నుంచి అప్పుడు మనం ఆలుగడ్డలు కూడా వేసుకుందాం. అదండి బంగాళదుంపలు, గుడ్లు ఇవి కూడా వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు అన్నమాట. ఇంకా ఎక్కువైపోయింది చూసారా, మొత్తం ఇంకా అడుగంటేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం.
ఇంకొక ఐదు నిమిషాలు దుంపలు పట్టనిద్దాం. కొద్ది మూత పెట్టుకుందాం. అదిగోండి బాగా పట్టింది. ఇప్పుడు గుడ్లు వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఎక్కువసేపు ఉడకవసరం లేదండి, ఎందుకంటే మన దుంపలు మంచిగానే ఉడికిపోయినాయి కదా ఫస్టే. ఎక్కువసేపు అయితే ఉడకనవసరం లేదు. పది నిమిషాలు మనం సరిపడా నీళ్ళు అయితే పోసుకుందాం, సరిపోతుందండి మనకి మాదిరిగానే. లాస్ట్ అండ్ ఫైనల్గా మన కొత్తిమీర కరివేపాకు ఇంకా మూత పెట్టేసుకుందామండి. నిమిషాలు పైన అయింది. ఇదిగోండి మనకి ఇలాగైతే సరిపోతుందండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందండి. వాళ్ళు తినాలి కదా, మగవాళ్ళు కదా, కొంచెం కలాలి కదా రైస్కి. చూడండి ఇలాగైతే సరిపోతుందండి. మన ఆలుగడ్డ గుడ్డ అయితే రెడీ అయిపోయిందండి కర్రీ. చూసారా, ఎలాగైతే సరిపోతుందండి. ఇంకా మనం దించేసుకున్నాం. గుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ కూడా కట్టేసుకున్నాను. పొగ అయితే తేలిపోతుందండి. వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం, మనకి టైం అయిపోయిందండి. వాళ్ళు వచ్చేసి టైం కూడా. ఇంకా లేట్ చేయకుండా మనకి మనము వాళ్ళకి కూర అయితే వేసి ఇచ్చేద్దాం. నేనైతే కొద్దిగా గుడ్డు కొద్దిగా గ్రేవీ అయితే తీసుకుంటానండి నా మట్టుకి, కానీ అదంతా వాళ్ళకి వేస్తాను. ఓకేనండి. సరే అయితే నేను ఇంకా బాక్స్లో వేసి వాళ్ళకి ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తానండి. నచ్చితే ఒక లైక్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తూనే ఉండండి మన ఛానల్ని Andhra lo Gujarat ammai. Bye అండి.